పలు అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ఉత్తరాంధ్ర పరిధిలోని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి 27వ తేదీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగునుందని ఎన్నికల సంఘం వెలువరించిన షెడ్యూల్ ప్రకారం జనవరి 29వ తేదీ నుంచి ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందని జిల్లా రెవెన్యూ అధికారి సత్యనారాయణ తెలిపారు. జిల్లాలో గల ప్రతి మారుమూల గ్రామానికి రోడ్డు మరియు మౌలిక సదుపాయాలు కల్పించాలన్న జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆశయం మేరకు అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్ల పంచాయతీలోని నీలబంద గ్రామానికి విద్యుత్ శాఖ అధికారులు కరెంటు సౌకర్యం కల్పించారు. నీలబంద గ్రామానికి విద్యుత్ అధికారులు తొలిసారిగా విద్యుత్ వెలుగులను అందించడంతో గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. జిల్లాలో శాసనమండలి సభ్యులు ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిలుపుదల చేయడం జరిగిందని కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ జాతీయ పతాకాన్ని ఎగరవేసి వందనం సమర్పించారు. పర్యావరణ పరిరక్షణలో విశేష పాత్ర పోషిస్తున్న సముద్ర తాబేళ్లను కాపాడుకోవాలని, అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 18 సంవత్సరాల నుండి యువతీ యువకులందరూ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని, ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు ఎంతో విలువైనదని, ఓటు హక్కుకు ఉన్న విలువను ఓటర్లు తెలుసుకుని వారి అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఓటు ప్రాధాన్యత గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉందని, ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె కోరారు. జిల్లాలో కల్లుగీత కులాల వారికి లాటరీ ప్రక్రియ ద్వారా 15 మద్యం దుకాణాలు ఎంపిక చేయడం జరిగిందని కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. ఈ ఏడాది రహదారి భద్రతా ప్రచారానికి సంబంధించి శ్రద్ధ వహించండి అనే నినాదంతో జాతీయ రహదారుల భద్రతా మహోత్సవాలను జనవరి 16 నుంచి ఫిబ్రవరి 15 వరకు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రమాదాల నియంత్రణకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని, రహదారి ప్రమాదాలను నివారించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని స్పష్టం చేశారు. హెల్మెట్ ధారణపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మానవ తప్పిదాల వల్లే 75% రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, పరిమితికి మించి వేగం, మద్యం సేవించి వాహనం నడపడం, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని వివరించారు. కేంద్ర ప్రభుత్వం సంకల్ప పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు గ్రామీణాభివృద్ధి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక రీజనల్ అగ్రికల్చరల్ రీసెర్చ్ సెంటర్ RARSలో open network for digital commerce అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో 26 జిల్లాల్లో తలసరి ఆదాయంలో రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి మన జిల్లా 12వ స్థానంలో ఉందని, విశాఖపట్నం జిల్లా 1వ స్థానంలో ఉందని, జిల్లాలో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని 2029 నాటికి విశాఖ జిల్లాతో సమానంగా పోటీ పడేలా అందరం కృషి చేయాలని ఇన్ఛార్జ్ మంత్రి రవీంద్ర పిలుపునిచ్చారు. గోవాడ చక్కెర కర్మాగార సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రవీంద్ర తెలిపారు.
ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయనున్న మోడల్ ప్రైమరీ స్కూళ్లకు కావలసిన నివేదికలను అందించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మండల ప్రత్యేక అధికారులను ఆదేశించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి 100 రోజుల పనిదినాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. దీపం 2 ఉచిత గ్యాస్ పథకం కింద లబ్ధిదారులకు అందిస్తున్న గ్యాస్ సిలిండర్లకు చెల్లించాల్సిన అసలు బిల్లుకు అదనంగా డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం ద్వారా నిరుద్యోగ యువతకు ఉత్తమమైన ఉపాధి అవకాశాలను అందుబాటులోకి తీసుకువస్తుందని, ఈ పథకం ద్వారా యువతకు ప్రతిష్టాత్మక కంపెనీల్లో పని అనుభవం, నైపుణ్యాభివృద్ధి మరియు ఆర్థిక సహాయం లభిస్తుందని తెలిపారు. వివరాలకు 9010793492 నెంబర్ను సంప్రదించవచ్చన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదిక నుండి అచ్యుతాపురం మండలం పూడిమడకలో నిర్మించనున్న అత్యాధునిక ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుకు మరియు నక్కపల్లిలో నిర్మించనున్న బల్క్ డ్రగ్ పార్కుకు ప్రధాని శంకుస్థాపన వర్చువల్గా చేశారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని అంశాలతో కూడిన వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.